హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ టెంపుల్ నుంచి వచ్చేసినాక ఇగో తిమ్మికూర అయితే తెంపిర్రు పిల్లలు. ఇక నేనైతే మిర్చిలు వేద్దామని ఇక అనుకున్నాం. పండగ కదా, ఇక ఎప్పుడైనా ఒకసారి వేసుకుంటాం కానీ ఇక పండగ రోజు కంపల్సరీ మిర్చీలు అయితే వేసుకుంటాం. ఇక నేను వేస్తున్నా మిర్చీలు. ఇక వాళ్ళైతే కొంచెం హెల్ప్ చేసిర్రు, మా ఇద్దరు పిల్లలు మా ఆయన హెల్ప్ చేసిర్రు. ఇక తిమ్మి కూర మళ్ళీ ఓనగాయ మళ్ళా పాశము కంపల్సరీ అయితే వినాయకునికి అయితే పెట్టాలి కాబట్టి ఇక మూడు నాలుగు ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి ఇక మా వాళ్ళు కూడా మాకు నాకు హెల్ప్ చేశారు.
వినాయకునికి అయితే
ఇక హెల్ప్ చేసిన తర్వాత మా వాళ్ళని అయితే రాసుకోమని చెప్పిన మా ఇద్దరు పిల్లల్ని. అయితే ఇక దేవునికి అయితే ఉండ్రాళ్ళంటే ఇంకా చాలా ఇష్టము వినాయకునికి. ఇక అది కూడా పొద్దున్నే వినాయకునికి పాశము ఉండ్రాళ్ళు వేసి నైవేద్యం పెట్టి టెంపుల్కి అయితే వెళ్ళాము. వచ్చిన వచ్చినాక ఇక మళ్ళీ దేవునికి అయితే అన్నము, తిమ్మి కూర, ఊనగాయ తొక్కు ఇవన్నీ పెట్టాలి కాబట్టి ఇక అల్లనే మిర్చిలు కూడా పెడదామని మేము అనుకొని అట్లనే పెట్టలే. పొద్దున ఒక పాశం పెట్టి పోయినా. ఇక నేను నేను కిచెన్లో చేస్తే ఇక మా పిల్లలైతే డైనింగ్ టేబుల్ కింద రాసుకుంటారు కనబడకుండా. ఎక్కడ వేరు ఎక్కడ వేరు అనుకున్నా నేను. చూసే వరకు డైనింగ్ టేబుల్ కింద ఉన్నారు. అలా సైలెంట్ హోంవర్క్ రాసుకుంటారు ఫ్రెండ్స్. ఇక మా అబ్బాయి మక్క చిప్స్ కావాలంటే మక్క చిప్స్ గోలిచ్చినాము. ఇక ఇక పాశము ఏమంటారు తిమ్మి కూర, మళ్ళా తిమ్మి ఊనగాయ చట్నీ, మళ్ళీ పాలకూర పప్పు, మిర్చీలు, పకోడీ, ఇక ఇవన్నీ ఐటమ్స్ అయితే చేసినాం ఫ్రెండ్స్. ఇక తినే వరకే టూ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఎందుకంటే టెంపుల్ కూడా వెళ్ళినాం కాబట్టి చాలా లేట్ అయింది. ఇక పండగ కదా, ఎట్లాగో లేట్ అవుతుంది ఇంట్లో పూజలు చేసుకునేసరికి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్.